ఏర్పడే కారణాలు కనబడుతున్నాయా? కూటమి వచ్చే ఏమన్నా?
కూటమికి ఎవరు ఓటేయరండి, ఎందుకంటే కూటమి ఏం చేస్తుందో అందరికీ తెలుసు. కూటమి ఏం చేయలేని పరిస్థితి. బీజేపీ వాళ్ళకి ఎవరిని ఇన్నర్ గా పైకి చూపిస్తుంది కానీ ఏం ఇన్నర్ గా ఏం సపోర్ట్ చేయట్లా. మనం మేనిఫెస్టో ఇచ్చేటప్పుడు బీజేపీ మా చేతికి ఇవ్వద్దని ఓపెన్ గా చెప్పారు. అట్లాంటప్పుడు బీజేపీ ఎందుకు సపోర్ట్ చేస్తుంది? ఇష్ట ప్రకారం అన్ని పథకాలు మనం మనం చేస్తే శ్రీలంక అంటారు, వాళ్ళు చేస్తే సింగపూర్ అవుతా. కాబట్టి కూటమికి సపోర్ట్ చేయరండి.
కానీ పవన్ పవన్ కళ్యాణ్ గారు జగన్మోహన్ రెడ్డిని గద్దెదించడమే లక్ష్యంగా పెట్టుకొని అన్ని అన్ని సర్వేలు మాకే అనుకూలంగా ఉన్నాయి.
ప్యాకేజ్ స్టార్ అదే కదండి చెప్పేది. ప్యాకేజ్ తీసుకున్నప్పుడు ఇంకేం చెప్తాడు? చంద్రబాబు నాయుడు చెప్తే అది చంద్రబాబు నాయుడు పో అంటే పోతాడు, రా అంటే వస్తాడు. ఇరవై నాలుగు సీట్లు తీసుకున్నాడు పవన్ కళ్యాణ్, అతను తెలీదా అతను ప్యాకేజ్ స్టార్ అని? తీసుకోవచ్చు కదా, డెబ్బై సీట్లు తీసుకొని ఇద్దరు ఫామ్ చేయొచ్చు కదా సత్తా ఉంటే. అది
నెల్లూరు జిల్లాలో ఇప్పుడు విజయసాయి రెడ్డి గారు కూడా బరిలోకి దిగారు ఎంపీగా. ఆయన ప్రత్యర్థులకు ఏ విధంగా పోటీనివ్వగలుగుతున్నారు?
వైఎస్ఆర్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి తర్వాత మన స్టేట్ లో ఆయనే. ఇంకా ఆయన నిలబడ్డారంటే ఇంకా మన డెవలప్మెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎక్కువ చదువుకున్న వాళ్ళు వాళ్ళందరూ ఆలోచిస్తారు. విజయసాయి రెడ్డి గారు ఫండ్ తేగలుగుతారు, బయట ఇండస్ట్రీ పరిచయాలు ఉన్నాయి, ఢిల్లీ లెవెల్లో లాబింగ్ ఉంది, ఇంకా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు మంచి పేరు ఉంది, నెల్లూరుకి మంచి డెవలప్మెంట్ ఉంటుందండి.
కానీ రోడ్ల వ్యవస్థ కొంచెం బాగాలేదు అనేసి అంటున్నారు.
ఈ మధ్య మా ప్రభాకర్ వచ్చినానికి తొమ్మిది నెలలండి, నూట యాభై కోట్లు రోడ్లు ఉన్నాయి. ఎవరైనా చెప్తే మా దగ్గర రండి, మేము చూపిస్తాం రూరల్లో రోడ్లు ఎట్టున్నాయో. ఓపెన్ అంతే కదా, దానికి ఏముంది, ఉన్నదే కదా.
మీరు చెప్పండి, ఒక రాష్ట్రానికి మూడు రాజధానులు అవసరమే అంటారు?
రాజధానులు అవసరమే, రాజధాని అవసరం అవసరమే. కానీ ఇప్పుడు ఏంటంటే మన దగ్గర ఆర్థిక బడ్జెట్ లేదు. రాజధాని కట్టాలంటే దానికే సరిపోద్ది. పేదవాళ్ళు కట్టా, వీళ్ళందరూ బతకాలంట, పింఛన్లు ఇవన్నీ కావాలంటే ఇప్పుడు దాన్ని ఫస్ట్ మనం సెటరైజ్ చేసుకున్న తర్వాత రాజధాని తర్వాత చూద్దాం. తొందరగా ఉందే.
చంద్రబాబు నాయుడు నేను సంపదని సృష్టిస్తా, కంపెనీలు తేగలుగుతా, నిరుద్యోగుల
వాళ్ళ ఇంట్లో సంపద వాళ్ళు సృష్టించుకుంటారండి, ప్రజలకి సృష్టించేది ఏమి ఉండదు.
నాకు ఆ ప్రభుత్వం ఉంది, ఈ ప్రభుత్వం ఈయన మేలు మాకు. జ జగన్మోహన్ రెడ్డి ప్రతి ఒక్కరికి పింఛన్లు ఇస్తాడు, రైతు భరోసా ఇస్తాడు, పేదలకి ఏ పై పని చేస్తారు, బాగా శుద్ధంగా ఉంది.
ఎవరు పేరేంటి? చంద్రబాబు హయాంలో మీరు ఇప్పుడు పెద్దవారు కదా,
చంద్రబాబు హయాంలో మాకు ఏంది మాటలు చెప్పేవాడు చేసిన ఆయన కాదు, ఆయన అంతవరకు అది
లేదు మరి ఆయన ఇప్పుడు పవన్ కళ్యాణ్ తోటి పొత్తు పెట్టుకొని కూటమి తోటి వస్తుంది కదా, ఇప్పుడు ఏమన్నా గెలిచే అవకాశాలు ఏమైనా ఉంటుందా చంద్రబాబు నాయుడు?
వస్తున్నాడు, చేస్తాడేమో, గెలవచ్చు, గెలవచ్చు, చెప్పలేం కదా మనం. చంద్రబాబు గెలవచ్చు, వాళ్ళు కొన్ని కొన్ని వస్తాయి. ఎవరు గెలిచినా పెద్ద మెజార్టీ ఏం కాదు, అందరూ కొద్ది గొప్పలు వస్తారు. ఆయనగా బలం ఆయనకుంది, ఈయనకు బలం ఈయనకుంది.
బాగుంది, అన్ని అన్ని అందుకున్నాం. అమ్మఒడి తీసుకున్నాం, ఆ రైతు భరోసా, ఇంకా ఆసరా అన్ని అందుకున్నాం. సంతోషంగానే ఉంది. మళ్ళీ రావాలని కోరుకుంటున్నాం.
ఈ పథకాలు ఈ పథకాలు ఎక్కువగా మీ ఆడవాళ్ళకే ఉపయోగపరంగా ఉన్నాయనేసి అందరు అంటున్నారు. మీరు చెప్పండి, నిజంగానే ఉపయోగపరంగానే ఉంది?
ఉమ్, పర్లేదు, మంచి బాగున్నాయి.
మరి మరి ఇంతకన్నా ఎక్కువ పథకాలు ఇస్తా మళ్ళీ నాకు అవకాశం ఇవ్వండి అనేది చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ అంటుండే కదా.
కంటిన్యూ అవ్వాలనుకుంటున్నాం.
మరి
సరే, ఎవరికి దోచింది వాళ్ళు చెప్తారు కదా.
మీకు ఈ ఐదు సంవత్సరాలు ఎట్లా అనిపించింది పథకాలు, అంటే విద్యా వైద్య విషయంలో, నాడు నేడు స్కూల్స్?
అన్నీ ఏమైతే మేము అందుకోలేదు, అమ్మఒడి అయితే అందుకున్నాం. మేమైతే దానికి ఎలిజిబిలిటీ, ఇంకా అంతకు మించిన అయితే మాకేం లేవు.
సరే, ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఏ పార్టీ వస్తే బాగుంటుంది అనేసి
యా, అది అందరి నిర్ణయం, నా ఒక్కదే కాదు కదా.
నువ్వేమనుకుంటున్నావు?
మళ్ళీ జగనే రావాలనుకుంటున్నాను.
మహేష్ మహేష్ మహేష్
మనీష్ మహేష్ మహేష్ గారు చెప్పండి, రాష్ట్ర విభజన అయిన తర్వాత ఐదు సంవత్సరాలు ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారు పరిపాలించారు, ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించారు. ఎలా ఉంది ఈ రెండిట్ల వ్యత్యాసం ఏంది?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత మాకు బ్రహ్మాండంగా ఉంది. పెన్షన్ ఇంటికి రావడం అయితే, పథకాలు రావడం అయితే అన్నీ కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి మాకు ఇళ్ళకి. ఈ రేషన్ బియ్యం ఇంటికి రావడం అయితే, నడిచిపోవాల్సి వచ్చేది, రెండు కిలోమీటర్లు రేషన్ బియ్యం కోసం పోవాల్సి వచ్చేది, ఒకటిన్నర కిలోమీటర్ పెన్షన్ కోసం పోవాల్సి వచ్చేది. మా అమ్మ వాళ్ళు అయితే అందరూ ఆటోలు ఎక్కించుకొని పోయేవాళ్ళమే. ఈరోజు ఇంటికి వచ్చి పెన్షన్ ఇస్తున్నారు. ఇప్పుడు మూడు రోజులు, మూడు పోయిన నెల కానీ ఈ నెల కానీ బ్యాంకుకి తీసుకెళ్ళి బ్యాంకులో అకౌంట్లు కాలేదని చెప్పి అల్లాడుతున్నాం మాకు పెన్షన్ రాక.
చంద్రబాబు నాయుడు హయాంలో ఇవన్నీ లేకుండా
అవన్నీ ఏం లేవు. అప్పుడు పంచాయతీకి పోవాలా, తమ్మేయాలి, రెండు మూడు రోజులు పట్టిన ఏడో తేదీ దాకా పెన్షన్ ఇస్తానే ఉండేవాళ్ళు. అప్పుడు దాకా మేము ఆటోలో తెచ్చుకొని పోయి తిప్పుకొని తీసుకొచ్చేవాళ్ళం పెన్షన్ కూడా. పెన్షన్ కోసం కూడా అన్ని బాధలు పడ్డాం అప్పుడు. ఇప్పుడు రేషన్ బియ్యం కిలోమీటర్లు మోసుకొచ్చుకోవాలా, ఇరవై కేజీలు కానీ ఇరవై ఐదు కేజీలు కానీ. ఇప్పుడు ఇంటికి రేషన్ బియ్యం వస్తుంది, మాకు ఎటువంటి ఇబ్బంది లేదు.
ఆర్థిక వ్యవస్థని అంటే సంపదని నేను సృష్టిస్తా మళ్ళీ అవకాశం మీరు నాకు అనేసి అని అంటున్నారు కదా, మరి
ఏం సృష్టిస్తాడు ఆయన? లేని దాన్ని ఆయన ఏం సృష్టిస్తాడు? ఇన్ని కోట్లు లక్షల కోట్లు పెట్టి ఏం చేస్తామంటే ఇప్పుడు ఆయన ఏం చేస్తాడు?
లక్షల కోట్లలో ఎక్కువ అప్పు అవుతుంది అనేసి అని అంటున్నారు కదా.
అంతకంటే అంతకు ఐదు సంవత్సరాల కంటే ఇప్పుడే తక్కువ కదా, ఐదు సంవత్సరాలు తక్కువ కదా అప్పు. అంతకుముందు ఎక్కువ కదన్నా అప్పులు. ఇప్పుడు ఏం చేస్తాడు? ఇప్పుడు ఈయన ఈయన అప్పులు చేస్తే ఇంకా ఆయన ఏం చేస్తాడు? ఆయన వచ్చి ఆయన ఇంకా ఎక్కువ పెట్టాడు కదా సూపర్ సిక్స్లని. రేపు ఆయన అప్పుడేం చేస్తాడు? ఆయన అప్పుడు ఆయన నుంచి తెచ్చి చేస్తాడు అప్పులు.
కానీ పవన్ కళ్యాణ్ అన్ని సర్వేలు మాకే అనుకూలంగా ఉన్నాయి అనేసి అని అంటున్నారు.
వాళ్ళు సర్వేలు వాళ్ళు సొంత సర్వేలు చేసుకునే వాళ్ళు మాకే అనుకూలంగా అంటే ఎట్టన్నా? జనాలు ఓట్లు వేయాలి కదా.
కోవూరు నియోజకవర్గానికి వస్తే ఇద్దరికి ఆ పోటాపోటీ ఎలా ఉండబోతోంది?
ఇక్కడ పోటీ ఏముందన్న, ప్రశాంత్ రెడ్డి ఎవరు అసలు? రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటిలో కరోనా వచ్చినప్పుడు నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇల్లు తిరిగి, వాలంటీర్లు ఇల్లు తిరిగి బియ్యం ఇచ్చారు, పప్పులు ఇచ్చారు, కూరగాయలు ఇచ్చారు, ఇల్లు ఇల్లు తిరిగారు. అప్పుడు ఎవరు? ప్రశాంత్ రెడ్డి ఎక్కడుంది అప్పుడు ప్రశాంత్ రెడ్డి? ఈ రోజు ఇప్పుడు వచ్చేది కోట్లు ఉన్నాయని చెప్పి ఇప్పుడు వచ్చేసి నేను ఎమ్మెల్యే పోటీ చేస్తాను, నేను పల్లెటూళ్ళని పట్టణాలుగా మార్చేస్తానంటే ఇప్పుడు నమ్ముతారు జనాలు? చెప్పునా?
ఆవిడ ఇంత ముందుకు వైఎస్ఆర్సీపీలో ఉన్న ఉంది, ఇప్పుడు మళ్ళీ టీడీపీలోకి జంప్ అయింది కదా. అట్లా అంటే పార్టీ మారి ఆవిడ నమ్మే అవకాశం ఉందా ప్రజలు?
అసలు ఎవరైనా ప్రశాంత్ రెడ్డి అంతకు ముందు ఏదో ఉండింది అక్కడ. ఇప్పుడు జగన్ అన్న వాళ్ళకి అవకాశాలు ఇవ్వలేదని చెప్పి మినిస్టర్లు ఎమ్మెల్యేలు ఇవ్వలేదని చెప్పి ఇప్పుడు వచ్చేసి మా కోట్లు ఉన్నాయని చెప్పి కోవూరు మీద నిలబడి మేము గెలుస్తాము, లక్షల లక్ష మెజారిటీతో గెలుస్తామని ఆమె ఎట్లా ఏ విధంగా ప్ర చేస్తుందో అర్థం కావట్లేదు. ఏ రోజు కూడా ఆమె వచ్చి జనాలు తిరిగినాం కాదు, ఏ రోజు ఏదైనా ఇబ్బంది అయితే జనాల కాడికి ఆమె వచ్చింది కాదు.
ఈ రోజు వచ్చి నేను అంత మెజార్టీ తెస్తాను, ఎంత మెజార్టీ తెస్తాను, పల్లెటూరుని పట్టణాలుగా తయారు చేస్తానని ఆమె ఇప్పుడు చెప్తుంది. ఎవరు నమ్ముతారన్నా?
ప్రసన్న కుమార్ గారు అంటే ఎలాంటి కార్యక్రమాలు చేపట్టబోతున్నారు రానున్న రోజుల్లో? ఒకవేళ ఎమ్మెల్యే గెలిస్తే ప్రసన్న కుమార్ గారు ఎలాంటి కార్యక్రమాలు చేస్తానని చెప్పి?
రానున్న ఎప్పుడు ఎలాంటి కార్యక్రమం అయినా సరే ఎప్పుడు జనాలకి పేదలకి అందుబాటులో ఉంటాడన్న.
ఓకే, నెల్లూరు నియోజకవర్గంలో అంటే నెల్లూరు జిల్లాలో ఇప్పుడు ఎంపీగా విజయసాయి రెడ్డి గారు బరిలోకి దిగుతున్నారు, దిగారు, పోటీ చేస్తున్నారు. ఆయన ప్రత్యర్థులకు ఎలాంటి పోటీని ఇస్తున్నారు? గట్టి పోటీ ఇస్తున్నారు?
గట్టి పోటీ ఇస్తున్నాడు అన్న. ఇక్కడ అంతకుముందు నెల్లూరు జిల్లా వాస్తుడే కాబట్టి ఇక్కడే ఉంటాడు. ఇక్కడే ఉండి ఆయనకంటే ప్రభాకర్ రెడ్డి అంటే మెరుగ్గా మాకు అన్ని విధాలు అందుబాటులో ఉంటాడని మేము నమ్ముతున్నాం.
ఆయన గెలిస్తే ఏమేమి హామీలు నెరవేరుస్తారని చెప్పారు విజయసాయి రెడ్డి గారు గెలిస్తే?
ఎవరు వాళ్ళు? విజయసాయి రెడ్డి గారు జగన్ చెప్పిన పథకాలన్నీ ఖచ్చితంగా ప్రతి పేదలకు అందుబాటులో ఉండి నెరవేరుస్తాను.
Please subscribe dot news.